గుమ్మల గ్రామంలో టీడీపీ జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ జనసేన నాయకులు పోలంరెడ్డి దినేష్ రెడ్డి చెన్నారెడ్డి మనక్రాంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వాన్ని టీడీపీ జనసేన కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జి దినేష్ రెడ్డి జనసేన జిల్లా అధ్యక్షుడు మనక్రాంత్ రెడ్డి అన్నారు గుమ్మలదెప్పలో ప్రతి అడుగు ప్రజల అనే కార్యక్రమంలో వారు పాల్గొని టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు చేయబోయే అభివృద్ధి సంక్షేమం గురించి ప్రజలకు వివరించడం జరిగింది అనంతరం టీడీపీ జనసేన కలిసి పార్టీ జెండాలను ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారు ప్రజా ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు వైసీపీ ప్రభుత్వంలో ఇసుక మద్యం గ్రావెల్ మాఫియాతో ప్రజలు విసిగిపోయి ఉన్నారని రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ ఆలోచించి టీడీపీ ప్రభుత్వాన్ని పట్టం కట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసుకోవాలని దినేష్ రెడ్డి మలక్రాంత్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు అదేవిధంగా రెండు మూడు నెలల్లో టీడీపీ జనసేన కలిగితే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని టీడీపీ జనసేన నాయకులు ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఇంతా మల్లారెడ్డి యాక్సిరి వెంకటరమణమ్మ జనసేన నాయకుడు చెప్పెడి శ్రీనివాసరెడ్డి అల్తాఫ్ ఈ రోజు టీడీపీ నాయకులు జనసేన తదితర నాయకులు పాల్గొన్నారు జనసేన పార్టీ జెండాని అలానే తెలుగుదేశం పార్టీ జెండాని ఆవిష్కరించడం జరిగింది గతంలో జనసేన పార్టీ వాళ్ళు వాళ్ళ జెండాని ఆవిష్కరించే వాళ్ళు తెలుగుదేశం పార్టీ జెండాని మేము ఆవిష్కరించవలము అయితే బహుశా పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రుడు గారు పొత్తులు ప్రకటించిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఉమ్మడి జెండాలని కలిపి ఆవిష్కరించడము బహుశా పౌర్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా జరుగుతుందేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన మైత్రి ఏదైతుందో ఇలానే రానున్న సంవత్సరాలన్నీ కూడా ఉండాలని చెప్పి అన్ని విధాలుగా సమిష్టిగా మేము పనిచేస్తాము తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి అవసరమైన అన్ని చర్యల్ని ఉమ్మడి పార్టీలు చేపడతామని చెప్పి మా ఏకైక లక్ష్యం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడము జగన్మోహన్ రెడ్డి గారిని అధికారాల నుంచి దింపడం ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే ఏకైక లక్ష్యంగా ముందుకు సాగుతాం ప్రజలకి ఏ ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పైన ఉమ్మటి పోరాటాలు చేస్తాం అలానే రానున్న రోజుల్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా రానున్న రోజుల్లో కూడా ప్రజలకు అవసరమైన అన్ని సంక్షేమ పథకాలు అలానే అభివృద్ధి కార్యక్రమాల్లో కలిపి ముందుకే సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మంచి శుభ సందర్భంలో ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మనపరాజ్ రెడ్డి గారికి అలానే జనసేన పార్టీ నాయకులకు అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరు మీ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు ఈరోజుల దిబ్బలో జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలిసి రెండు జెండా ఆవిష్కరణ చేయటం జనసేన పార్టీ జెండా ఆవిష్కారం అదే టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరణ రాష్ట్రంలోనే ఇది ఎక్కడా జరగలేదు మొదటిసారి ఇక్కడ మన కోవూరులో జరుగుతుందంటే ఎంతో గర్వంగా ఉంది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ ఐక్యత రాష్ట్రంలో కూడా ఒక ఆదర్శంగా నిలుస్తుంది ఎక్కడ లేనంత విధంగా జనసేన పార్టీ టీడీపీ కలిసి పోరాడుతున్నారు జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వాన్ని రాబోయే రోజులు ఏర్పాటు చేసుకోవాలి అదేవిధంగా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశం కోసం పోరాడుతున్నాము అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కోసం పోరాడుతున్నాము ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎక్కడ చూసినా రాక్షసు పాలనే ఉంది ఎక్కడ చూసినా ఈ వైసీపీ వైఫల్యాలే కనబడుతున్నాయి ఎక్కడ చూసినా ఈ ప్రజల బ్రతుకు భారం అయిపోతుంది ఈ వైసీపీ పాలనలో నిజంగా ప్రజలు ఎప్పుడెప్పుడా జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వం ఏర్పడుతుంది ప్రజా ప్రభుత్వం ఏర్పడుతుంది మనల్ని ఎప్పుడు కాపాడుకుంటారని రేట్ చూస్తున్నారు నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మద్యపా నిషేధం చేస్తారని ఎన్నికలు ముందరు చెప్పి మద్యపాన నిషేధం చేయకుండా చీప్ లిక్కర్ తో ఆరోగ్య సమస్యలు తీసుకొని వచ్చి ఎంతో మంది చనిపోతున్నారు అదే విధంగా కోవూరులో కూడా ఎక్కడ చూసినా రోడ్లన్నీ గోతులు ఉన్నాయి అదే విధంగా గ్రావెలు ఇసుక దంద ఎక్కువైపోయింది అదే విధంగా చూస్తే రైతులకి గిట్టుబాటు లేదు ఒకటి కాదు అనేక సమస్యలు ఉన్నాయి షుగర్ ఫ్యాక్టరీ కూడా తెరిపిస్తామన్నారు ఇప్పటివరకు షుగర్ ఫ్యాక్టరీ తెలిపలేదు కలుజు తీస్తామన్నారు బ్రిడ్జిల దగ్గర ఇప్పటి వరకు కూడా కలుజు తీలేదు ఒకటి కాదు అనేక సమస్యలు ఉన్నాయి ఈ కోవూరు నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో స్థానిక ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీద నాలుగింతల వ్యతిరేకత ప్రజల్లో ఉంది వాళ్ళ సొంత తమ్ముడే అసలు మాకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి వద్దు వేయొద్దు అని చెప్పి వీడియో కూడా రిలీజ్ చేశారు ఆడియో కూడా రిలీజ్ చేశారు ప్రజలందరికీ తెలుసు జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలిసి రెండు జెండా ఆవిష్కరణ చేయటం జనసేన పార్టీ జెండా ఆవిష్కారం అదే టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరణ రాష్ట్రంలోనే ఇది ఎక్కడా జరగలేదు మొదటిసారి ఇక్కడ మన కోవూరులో జరుగుతుందంటే ఎంతో గర్వంగా ఉంది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ ఐక్యత రాష్ట్రంలో కూడా ఒక ఆదర్శంగా నిలుస్తుంది ఎక్కడ లేనంత విధంగా జనసేన పార్టీ టీడీపీ కలిసి పోరాడుతున్నారు జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వాన్ని రాబోయే రోజులు ఏర్పాటు చేసుకోవాలి అదేవిధంగా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశం కోసం పోరాడుతున్నాము అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కోసం పోరాడుతున్నాము ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎక్కడ చూసినా రాక్షసు పాలనే ఉంది ఎక్కడ చూసినా ఈ వైసీపీ వైఫల్యాలే కనబడుతున్నాయి ఎక్కడ చూసినా ఈ ప్రజల బ్రతుకు భారం అయిపోతుంది ఈ వైసీపీ పాలనలో నిజంగా ప్రజలు ఎప్పుడెప్పుడా జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వం ఏర్పడుతుంది ప్రజా ప్రభుత్వం ఏర్పడుతుంది మనల్ని ఎప్పుడు కాపాడుకుంటారని రేట్ చూస్తున్నారు నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మద్యపాన నిషేధం చేస్తారనే ఎన్నికలు ముందరు చెప్పి ఆ మద్యపాన నిషేధం చేయకుండా చీప్ లిక్కర్ తో ఆరోగ్య సమస్యలు తీసుకుని వచ్చి ఎంతో మంది చనిపోతున్నారు అదే విధంగా పోవ్వులో కూడా ఎక్కడ చూసినా రోడ్లన్నీ గోతులున్నాయి అదే విధంగా గ్రావలు ఇసుక దంద ఎక్కువైపోయింది అదే విధంగా చూస్తే రైతులకి గిట్టుబాటు ధర లేదు ఒకటి కాదు అనేక సమస్యలున్నాయి షుగర్ ఫ్యాక్టరీ కూడా తెరిపిస్తామన్నారు ఇప్పటివరకు వరకు షుగర్ ఫ్యాక్టరీ తెలిపలేదు కలుజు తీస్తామన్నారు బ్రిడ్జ్ల దగ్గర ఇప్పటి వరకు కూడా కలుజు తీలేదు ఒకటి కాదు అనేక సమస్యలు ఉన్నాయి ఈ కోవురు నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో స్థానిక ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీద నాలుగింతల వ్యతిరేకత ప్రజల్లో ఉంది వాళ్ళ సొంత తమ్ముడే అసలు మాకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి వద్దు ఏ వద్దని చెప్పి వీడియో కూడా రిలీజ్ చేశారు ఆడియో కూడా రిలీజ్ చేశారు ప్రజలందరికీ తెలుసు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం ఈవెన్ బండరాయి నిలబెట్టినా మేము గెలిచుకుంటాం అంతే తప్ప వైసీపీ పార్టీకి నిర్వాసితులు కూడా ఏమంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకిత ఈ వైసీపీలో ఉందని తెలియజేసుకోవాలి ప్రజలు కూడా ఆలోచించాలి రాబోయే ఎన్నికలు మన భవిష్యత్తు మన రాష్ట్ర భవిష్యత్తు మన భావితరాల భవిష్యత్ అంతా కూడా దీని మీద ఆధారపడింది తప్పకుండా ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించి ఈసారి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో తప్పకుండా గెలిపించుకోవాలి మన విజయం కోసం మనందరం కూడా తోడ్పడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు ఇక్కడికి కో జెండా ఆవిష్కరణకు వచ్చిన పొలం రెడ్డి దినేష్ రెడ్డి గారు టీడీపీ ఇన్ఛార్జ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మా జనసేన పార్టీ కేర్ టేకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా మండల అధ్యక్షులు అదేవిధంగా అల్తాఫ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ ఈరోజు జనసేన టీడీపీ ప్రభంజనం చూస్తుంటే తప్పకుండా మనం కోవూరులో కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తామనే నమ్మకం మనకు వచ్చింది ప్రజల్లో ఎంత ఆదరణ ఉంది మరొకసారి ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడిగా జెండా ఆవిష్కరణలు చేయటం అనేది రాష్ట్రంలోనే ఒక నిలిచిపోయే రోజు ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలుస్తున్నాము ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను